రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, వేణుస్వామి గారికి సంబంధించిన ఒక ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది సార్. అందులో ఏముందంటే లిక్కరు అండ్ మాంసం పెట్టి ఒక పూజ చేస్తున్నట్టు ఉంది సార్. మరి నిజంగా ఆయన లిక్కరు అలా మాంసం పెట్టి పూజ చేశారా, ఇదేం పద్ధతి అని చాలా మంది షాక్ అవుతున్నారు. మరి మీరేం చెప్తారు సార్?
మాంసం అక్కడ ఏం కనిపించలేదు కానీ వైన్ బాటిల్ అయితే కనిపిస్తుంది. ఆ ఫోటో వైరల్ అయింది. వైరల్ అయినప్పుడు ఆయన అందరూ కూడా ఇదేంటిది ఇటువంటి పూజ అని, అంటే డింపుల్ హయాతి ఇంట్లో ఇది చేసినట్టు కనబడుతుంది.
ఓకే.
అంటే డింపుల్ హయాతి గతంలో కూడా ఆయనతో పూజ చేయించింది. యాక్చువల్గా వేణుస్వామితో రష్మిక దగ్గర నుంచి అషు రెడ్డి వరకు చాలామంది పూజలు చేయిస్తున్నారు హీరోయిన్లు. ఎందుకంటే ఆయన ముందుగానే హీరోయిన్లకు సంబంధించి ఏదో ఒకటి చెప్తాడు ఇంటర్వ్యూలో. వాళ్ళకి ఒక గండమనో, వాళ్ళ కెరీర్ ఇబ్బంది అనో, వాళ్ళ లవ్ ఫెయిల్యూర్ అనో, వాళ్ళ పెళ్ళి బ్రేకప్ అనో ఏదో ఒకటి చెప్తుంటాడు. అదేంటంటే వీళ్ళ కర్మ కొద్దీ ఆయన 10 చెప్తే ఒకటి నిజమవుతుంది కదా. అలాగే ఆయన అనేకం చెప్తే అందులో సమంత నాగచైతన్య విడాకులు ముందే చెప్పాడు అనేది పుకారు వచ్చింది. ముందే చెప్పుండొచ్చు ఆయన, ఎందుకంటే 10 చెప్పినప్పుడు ఒకటి కరెక్ట్ అవుతుంది. కానీ అందరూ దాన్ని హైలైట్ చేశారు, ఆయన ముందే చెప్పాడు ముందే చెప్పాడని. అలాగే ఆయన రెచ్చిపోయి మళ్ళీ చెప్తున్నాడు. మొన్న కూడా మనం చూసాము, నయనతార విఘ్నేష్ శివన్ వాళ్ళిద్దరు కూడా విడిపోతారని ముందే చెప్పానని మొన్న పుకార్లు వచ్చాయి. అదేదో చిన్న టెక్నికల్ మిస్టేక్ వల్ల అన్ఫాలో చేసింది ఆమె విఘ్నేష్ శివన్. దాంతో వాళ్ళిద్దరు విడిపోతున్నారని వేణుస్వామి జోస్యం నిజమైందనేది కూడా పుకార్లు వచ్చాయి. అలాగే ఆయన పాపులర్ అవుతూ ఉంటాడు. నిజానికి ఆయనకి జ్యోతిష్యం అనేది మెయిన్ వృత్తి కాదు, ప్రొఫెషన్ కాదు. ఎందుకంటే ఆయనకి పబ్బు నడుపుతున్నాడు, రియల్ ఎస్టేట్ చేస్తాడు. ఇదేంటంటే ఇది ఒక ఫ్రంటల్ అంటాం, ఫ్రంటల్గా ఉంటుంది. దీనివల్ల ఆయనకి పాపులారిటీ వస్తుంది, సర్కిల్ పెరుగుతుంది. ఈ సర్కిల్ వల్ల ఈ రెండు రకాల బిజినెస్లు, పబ్బు కానీ అండ్ రియల్ ఎస్టేట్ కానీ డెవలప్ అవుతాయి. సో ఒక రకంగా ఆయన మనం బిజినెస్ మ్యాన్గా చెప్పుకోవచ్చు వేణుస్వామి. జ్యోతిష్యం అనేది కూడా బిజినెస్ వెంచర్లో అది కూడా ఒక పార్ట్. ఇవాళ జ్యోతిష్యం కూడా చాలామందికి బిజినెస్ లాగే, అంటే దాన్ని కూడా ఎలా ప్రమోట్ చేసుకోవడం, దాని నుంచి డబ్బులు ఎలా సంపాదించడం అనేది ప్రధానంగా చేస్తారు. జ్యోతిష్ ఈయన కూడా వేణుస్వామి చాలా టీనేజ్లో ఉన్నప్పుడు నుంచి కూడా ఈయనకి సినిమాలతో సంబంధం ఉంది. సినిమాల్లో ఈయన చిన్న చిన్న రోల్స్ కూడా చేసేవాడు, ముఖ్యంగా జ్యోతిష్యుడు ఇలాంటి రోల్స్ చేసేవాడు. అక్కడి నుంచే ఆయనకి మెల్లమెల్లగా సినిమా వాళ్ళతో పరిచయాలు పెరిగినాక వైబ్రేషన్ థియరీతో ముందుకు వచ్చాడు ఆయన. అంటే కొద్దిగా ఇన్నోవేటివ్ అని కూడా చెప్పచ్చు ఆయన్ని. కొత్తగా ఏదో ఒకటి చేయాలని చెప్పి పేర్లకి, సినిమా టైటిల్స్కి వైబ్రేషన్ అనేది చెప్పడం మొదలుపెట్టాడు. వైబ్రేషన్ ఈ టైటిల్కి బాగుందా లేదా అని చెప్పడం, బాగాలేకపోతే ఆ టైటిల్ మార్చేవాళ్ళు. అట్లా అప్పట్లో వినాయక్, మన వివి వినాయక్ సినిమాలకి ఎక్కువగా ఈయన పనిచేశాడు.
ఓకే.
అట్లా చాలామంది సినిమా డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఈయన దగ్గరికి వెళ్ళి మా టైటిల్కి వైబ్రేషన్ ఉందా లేదా అని అడగడం, ఆయన వైబ్రేషన్ ఉందంటే ముందుకెళ్ళడం, లేదంటే మళ్ళీ పేరు మార్చుకొని ఆయనకి 4-5 పేర్లు ఇవ్వడం, అందులో ఏది బాగా వైబ్రేషన్ ఉందంటే దాన్ని పెట్టడం. ఇలాగే ఈయన పేరు అప్పుడు వైబ్రేషన్ స్వామి అని కూడా పేరు పెట్టారు అప్పట్లో. సో అలాగా ఈయన కెరియర్ డెవలప్ అవుతూ వచ్చింది. సో ఇప్పుడు ఈయన వివాదాల్లోకి నిలవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ డింపుల్ హయతితో చేసిన పూజలో వైన్ బాటిల్ అక్కడ ఉంది. దాంతో ఇదేం పూజరా బాబు, వైన్ బాటిల్ పెట్టి పూజ చేస్తాడేంటి అని నెటిజన్స్ మాట్లాడుతున్నారు. దానికి ఆయన సమాధానం ఇచ్చాడు. ఆయన ఏమిచ్చాడంటే, నేను తీర్థంలో లిక్కర్ పోస్తాను, నీళ్ళే పోయిను, అంటే నా దగ్గరకు పూజ చేసుకోవడానికి ఎవరు వస్తే వాళ్ళు ఏమి తాగితే దాన్నే నేను తీర్థంలో పోస్తా. వైన్ తాగితే వైన్ పోస్తా, బ్రాందీ తాగితే బ్రాందీ పోస్తా, విస్కీ తాగితే విస్కీ పోస్తాను, అదే తీర్థం ఇస్తాను వాళ్ళకి. సో ఇది నాది ఒక ప్రత్యేకమైన మెథడ్ ఉంది. నేను వైన్ లిక్కరే కాకుండా మాంసం కూడా పెడతాను. నేను చేసే భాగాలమ్మ, రాజశ్యామల, చిన్నమస్త ఇలాంటి పూజల్లో నాన్ వెజ్ కూడా పెడతానని ఆయనే చెప్పారు.
ఓకే.
అంటే నాన్ వెజ్ పూజల్లో పెట్టడం మామూలుగా జరగదు, కానీ ఎప్పటి నుంచో తాంత్రిక్ ట్రెడిషన్ అని మనకు ఉంది. అంటే వేదిక్ మెయిన్ స్ట్రీమ్ ట్రెడిషన్ కాకుండా తంత్ర ట్రెడిషన్, తంత్ర సంప్రదాయం అని ఉంది మనకి. దాంట్లో అనేక పాయలు ఉన్నాయి. ఆ తంత్రాలో దక్షిణాచార, వామాచార అని రెండు ప్రధానంగా ఉంటాయి. ఈ మన ఆచారాలకు సంబంధించి మొత్తం 7 రకాల ఆచారాల్ని చెబుతారనమాట. ఒకటి వేద, వైష్ణవ, శైవ, దక్షిణ, వామ, సిద్ధాంత, కౌల. ఈ 7 రకాల ఆచారాల్ని వివిధ రకాల వాళ్ళు పాటిస్తుంటారు. ఇవి ఎప్పటి నుంచో ట్రెడిషనల్గా వస్తూ ఉన్న వాటి అవి అన్నమాట. బ్రహ్మయమల అని ఒక పురాతన గ్రంథంలో ఈ 3 రకాల ఆచారాల గురించి ప్రధానంగా చెప్తారు. దక్షిణాచార, వామాచార, మధ్యమ ఆచారం అన్నమాట. అంటే దక్షిణాచార ఏమో రైట్ వింగ్ అంటారు. దక్షిణం అంటే కుడి అనమాట ఒక మీనింగ్. సో దక్షిణాచారం అంటే కుడి చేతి ఆచారం, వామాచారం అంటే వామ లెఫ్ట్ హ్యాండ్ ట్రెడిషన్ అనమాట. సో ఈ రెండిట్లో ప్రధానమైన ఇది ఏం చెప్తారంటే, ఈ రెండు లక్ష్యాలు కూడా విముక్తి మార్గమే. కాకపోతే దక్షిణాచార ట్రెడిషన్ ఏం చెప్తుందంటే మన కోరికలను కంట్రోల్ చేసుకోవడం ద్వారా, కోరికలను జయించడం ద్వారా మనం విముక్తి కావచ్చు అనేది దక్షిణాచార సంప్రదాయం చెబితే, వామాచార సంప్రదాయం ఏం చెప్తుందంటే కోరికలను కంట్రోల్ చేసుకోవడము, కోరికలను జయించడము కాదు, కోరికలను తీర్చుకోవడం ద్వారానే కోరికల నుంచి మనం బయటపడవచ్చు. కోరికలను బలవంతంగా కంట్రోల్ చేసుకుంటే అవి మరింతగా రెచ్చిపోతాయి. కాబట్టి కోరికలను తీర్చుకుంటూ మనం విముక్తి వైపు వెళ్ళొచ్చు అనేది వామాచారం చెప్తుంది. అందుకని నీ కోరికలు మందు తాగాలని కోరుకుంటే దాన్ని తీర్చుకో, మాంసం తినాలని ఉందంటే తిను అనేది వామాచారం బోధిస్తుంది. సో అందుకని వామాచార సంప్రదాయాన్ని ఫాలో అయ్యే జ్యోతిష్యులందరూ కూడా ఈ మాంసము మద్యం అనేది పూజల్లో పెట్టడం అనేది ఇప్పుడు కొత్తగా వచ్చిందేమి కాదు, ఈయన చేసిందేమి కాదు, ఈయనేం ఇంట్రడ్యూస్ చేయలేదు, ఎప్పటి నుంచో ఉందో అదే ఆయన చెప్పాడు. నేను వామాచార సంప్రదాయాన్ని ఫాలో అవుతాను కాబట్టి పూజల్లో నాకు ఎవరు పూజలు చేయమంటే వాళ్ళకు అనుగుణంగా వాళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు ఏం తాగుతారో దాన్ని నేను తీర్థంగా ఇస్తాను, అట్లాగే వాళ్ళు ఏం తింటారో దాన్ని నేను ప్రసాదంగా ఇస్తాను అనేది ఆయన చెబుతున్నాడు. సో ఇది ఎందుకు వివాదమైందంటే వేణుస్వామి ఇలా చేయడం ఏంటి, వేణుస్వామిని ఇలా చేస్తాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే, ఆయన వామాచారాన్ని ఫాలో అవుతాడని ఎవరు అనుకోలేదు. అందుకని అందరూ కూడా షాక్కు గురయ్యారు. దీని మీద నెటిజన్స్ విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. కానీ ఇది వామాచార సంప్రదాయంలో ఇండియాలో ఎప్పటి నుంచో ఉన్నది. మనకి ఇంకా తీవ్ర సంప్రదాయాలు కూడా ఉన్నాయి. అఘోరాస్ ఉన్నారు, మన బాలకృష్ణ సినిమాలో కూడా ఆ మధ్య అఘోరా పెట్టారు కదా. అఘోరాస్ అయితే ఇంకా <clears throat> ఎక్స్ట్రీమ్కి వెళ్ళి వాళ్ళకేంటంటే అన్ని పదార్థాలు తప్ప ఒక పదార్థానికి ఇంకొక పదార్థానికి తేడా ఏం లేదు. బతికున్న మనిషి అయినా చనిపోయిన మనిషి అయినా ఒకటే పదార్థం వాళ్ళకి. అందుకని వాళ్ళు శవాన్ని తినే అఘోరాలు కూడా ఉన్నారు. అంటే రుద్ర సంప్రదాయం అనమాట అది. సో ఇది శైవుల్లో కూడా ఎక్స్ట్రీమ్ ఇదన్నమాట. సో అలాగా మనకేంటంటే అనేక ట్రెడిషన్స్ ఉన్నాయి. Indian main stream Indian tradition అనేది ఒకటే లేదు యాక్చువల్గా. మనకి విపరీతమైన వైవిధ్యం భారతదేశంలో ఉందన్నమాట. అందుకని ఈ వామాచారాన్ని ఈయన ఫాలో అవుతున్నాడు కాబట్టి ఇలాగా పెట్టడంలో అయితే ఏమీ అసంబద్ధత లేదని చెప్పొచ్చు. అది రెండోది ఏంటంటే ఆయన ఏం చెప్తున్నాడంటే నేనేదో రహస్యంగా ఏమి చేయట్లేదు, ఓపెన్గా బహిరంగంగా అఫీషియల్గానే చేస్తున్నాను, ఇవన్నీ కూడా నేను ఎక్కడ దాచుకోవట్లేదు. కాబట్టి దీని గురించి మీరేం విమర్శించాల్సిన అవసరం లేదు, ఇది ఎప్పటి నుంచో ఉన్నదే నేను చేస్తున్నాను అనేది కూడా ఆయన చెప్తున్నాడు. అందుకనే ఆయన మీద ట్రెడిషనల్గా పూజారులు కానీ వీళ్ళు ఎవరు కూడా ఆయన మీద ఎందుకు బహిరంగంగా ఎక్కువగా విమర్శలు చేయట్లేదంటే ఆయన ఏదన్నా దాచుకుంటే కదా. ఆయనే చెప్పాడు, రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు, అన్నీ ఆయనే చెప్పేసినప్పుడు ఇంకా నువ్వు కొత్తగా ఆయన గురించి మనం ఏం చెప్తాం. అట్లాగే వేణుస్వామి కూడా ఉన్న లక్షణం ఏంటంటే ఆయన అన్నీ ఆయనే ఓపెన్ అప్ అయ్యి ఆయనే అన్నీ చెప్పేస్తాడు. కాబట్టి ఇంకా ఆయన్ని విమర్శించేదానికి ఇంకెవరికి ఏమీ ఛాన్స్ ఉండదు. కాకపోతే ఆయనతో ప్రాబ్లం ఒకటి ఏంటంటే ఫలానా వాళ్ళు చనిపోతారు, ఫలానా వాళ్ళు విడిపోతారని చెప్పడం ద్వారా ఒక రకమైన నెగిటివ్ దీన్ని స్ప్రెడ్ చేసినట్టు ఉంటుంది. ముందే చనిపోతారని ఎవడు కూడా చెప్పలేడు. యాక్చువల్గా అందరూ చనిపోతారని ఎవడైనా చెప్పచ్చు, మనుషులందరూ చనిపోతారనే చెప్పచ్చు. ఫలానా వ్యక్తి ఫలానా టైంలో చనిపోతాడనేది ఏదో కొన్ని రకాల జబ్బులు ఉన్నప్పుడు డాక్టర్లు గెస్ చేసి చెప్పగలరు, కానీ జ్యోతిష్యులు ఎలా చెప్పగలరు? సో అది ప్రాబ్లము. అది తప్ప ఈ పర్టికులర్ కాంటెక్స్ట్లో అయితే ఇండియన్ ట్రెడిషన్కి భిన్నంగా అయితే ఆయన ఏం లేడు. వామాచార సంప్రదాయాన్ని ఆయన ఫాలో అవుతున్నాడు.